ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ నటించిన ఓటీటీ వెబ్ సిరీస్ కల్ట్ విడుదలపై స్టే ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. ఈ నెల 17న విడుదల కానున్న ఈ వెబ్ సిరీస్ను అడ్డుకోవాలని కోరుతూ ఉత్తమ్ వల్లూరి చౌదరి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు విచారణలో ఉన్న madanapalle murders case ఆధారంగా ఈ వెబ్ సిరీస్ను చిత్రీకరించారని, కోర్టు విచారణలో ఉన్న కేసుకు డ్రామా జోడించి చిత్రీకరణ చేయడం చట్ట విరుద్ధమని, విచారణలో ఉన్న అంశాన్ని తప్పుదోవ పట్టించడం కిందకే వస్తుందని పిటిషనర్ పేర్కొన్నారు. ఈ మేరకు ఈ వెబ్ సిరీస్ విడుదలను అడ్డుకోవడంతో పాటు ప్రచారం చేయకుండా సామాజిక మాధ్యమ వేదికలైన ఇన్స్టాగ్రామ్, గూగుల్ ప్లే వంటి సంస్థలకు ఆదేశాలు జారీ చేయాలని పిటిషనర్ కోరారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ నగేష్ భీమాపాక ధర్మాసనం వెబ్ సిరీస్ విడుదలపై ఎలాంటి జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. నిర్మాణ సంస్థ ఇతర ప్రతివాదుల వాదన వినకుండా ఇప్పటికిప్పుడు స్టే విధించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఈ మేరకు విచారణ ఇవ్వాలని రాహుల్ సిప్లిగంజ్ నిర్మాతలు, ఇతర ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 20కి వాయిదా వేసింది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.